మనిషికి అన్నీ ఉన్నప్పటికీ కూడా, అందం ఉన్నప్పటికీ, శారీరకమైన రూపం ఉన్నప్పటికీ, కావలసినటువంటి ధనం ఉన్నప్పటికీ, కావలసినటువంటి ధనాంగము, కావలసినటువంటి జనాంగము, బంధుత్వము, ఆత్మీయత సమస్తం ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తికి గనక మంచి ప్రవర్తన, మంచి నడవడిక, మంచి మనసు, లేదా ఇంకొక మాటలో చెప్పాలంటే ఆ వ్యక్తి మంచోడు, లేదా ఆ పురుషుడు మంచోడు, ఆ స్త్రీ మంచోడు అనే పదజాలం గనక రాకుంటే, అనే భాషాంతరం అనే వాడుక గనక ప్రజలలో రాకుండా సమాజంలో వీడు చెడ్డోడు, వీడు మనసు మంచిది కాదు, వీడి పేరు వింటేనే పది మంది సంతోషపడకుండా, నీ పేరు వింటే పది మంది వాడు మంచోడని చెప్పకుండా, నీ పేరు వింటే ఎంతమంది అయితే బాధపడుతున్నారో, నీ పేరు చెప్తే సంతోషపడే వాళ్ళకన్నా ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు, విసుక్కునేవారు ఎక్కువ మంది ఉంటే బాగా గుర్తుపెట్టుకో, అప్పుడు నీ ప్రవర్తన, నీ మనసు మంచిది కాదని గుర్తుపెట్టుకో. బాగా గుర్తుపెట్టుకొని నీ దగ్గర ఎన్ని ఉన్నా మంచి మనసు కనుక లేకుంటే నువ్వు ప్రయోజనకరం కాదు. అందుకోసమే పెద్దలు ఒక మాట అన్నారు, అన్నీ ఉన్నప్పటికీ కూడా ఐతనం తక్కువ అవుతుందన్నారు. అందుకోసమేనే ఎన్ని ఉన్నప్పటికీ మంచి మనస్తత్వం ఖచ్చితంగా మనిషి దగ్గర ఉండాలి. ఆగు, మూడోది.